అందరికీ నమస్తే అండి. కరోనా కాలంలో దాదాపుగా రెండున్నర సంవత్సరాలు లేదంటే మూడు సంవత్సరాలు అయిపోయింది అనుకుంటాను. అప్పుడు గాడిదల పెంపకం గురించి వీడియోస్ అయితే చాలామంది యూట్యూబ్లో అప్లోడ్ చేశారు. వాళ్ళ ఫార్మ్స్ దగ్గరికి వెళ్ళి గాడిదల పెంపకం గురించి ఈ మాదిరిగా లక్షలు వస్తున్నాయనేసి యూట్యూబర్సు తెలియజేశారు. ఇప్పుడు బాధితులు మేము యూట్యూబ్లో చూసి నష్టపోయాము అని చెప్తున్నారు. చూడండి, అక్కడైతే ఒకరు ఒక్కొక్క రకంగా చూపించారు. ఒకరు లక్షల లాభాలు వస్తున్నాయనేసి రాసి పెట్టేసి చూపించారు. ఇంకొకరు కోట్లల్లో లాభాలు వస్తున్నాయనేసి చూపించారు. చూడండి, టెన్త్ క్లాస్ కూడా చూసే చూసి రాసి పాస్ అయ్యాడు. వాళ్ళ నాన్నకున్న భూమి ఐదు ఎకరాల భూమి అమ్మేసి వంద గాడిదలు తెచ్చుకొని వంద దాని ద్వారా ఒక నెలకే పది కోట్లు సంపాదిస్తున్నాడు అనేసి రాసి, అప్పుడు ఒక చిన్న ఇల్లు అని దాని మీద ఫోటో పెట్టి, ఇంకొక పక్కన పెద్ద బంగ్లా లేదంటే విల్లా ఆ ఫోటో పెట్టేసి కట్టేశాడు. అప్పుడు చదువు అయితే మాత్రము రాదు అని రాశారు, కానీ దునియానే చదివేశాడు. దునియా మొత్తము ప్రపంచమే తిరుగుతున్నాడు, ఇంత డబ్బు సంపాదిస్తున్నాడు అనేసి చూపించారు. చూడండి, యూట్యూబ్లో చూసి ఈ మాదిరిగా నష్టపోయారు. అందుకే చెప్తున్నాను, యూట్యూబ్లో చూసి ఏదైనా కూడా మీరు ప్రారంభిస్తే తప్పకుండా నష్టపోతారు. ఈ మధ్యలో చూడండి, వంద కోట్లు స్కామ్ జరిగింది అనేసి చెప్తున్నారు బాధితులు చాలామంది. కర్ణాటక, తెలంగాణ, ఇప్పుడు ఆంధ్ర, ఇంకా తమిళనాడులో వీళ్ళందరూ కూడా donkeys palace వాళ్ళు నలుగురు ఉండారు. వాళ్ళు ఒకరైతే ఈ మాదిరిగా భూమి అమ్మేసి పెట్టుకున్నా అనేసి రైతు అనుకోండి, తను కానీ అతను వయసులో బాగుండాడు, ఒక నలభై సంవత్సరాలు ఉండొచ్చు అతను ఒకరు. అందులో ఒక లేడీ, ఒకరు డాక్టరు, పశువుల డాక్టరు అంట, ఇంకొకరు తనకంతా మెయింటెనెన్స్ కోసము చూపించేవాడు అంట. చూడండి, అక్కడికి వెళ్ళిన వాళ్ళకు చూడండి, అక్కడికి వెళ్ళిన వాళ్ళు అక్కడ జస్ట్ ఆ డ్యాంక్ donkeys ఆ గాడిదలు చూసేదానికే వెయ్యి రూపాయలు ఎంట్రీ ఫీజు అంట. సరే, వచ్చారు, చూశారు, ఇంకా దాని గురించి తెలుసుకున్నారు. ఒక లీటరు రెండు వేలు అని ఒకరు రాస్తే యూట్యూబర్సు, ఇంకొకరు ఆరు వేలు అని రాస్తే, ఇంకొకరు ఎనిమిది వేలు రాస్తే, ఇంకొకరు ఒక స్పూను వంద రూపాయలు అని రాస్తే, చూడండి, ఈ మాదిరిగా రాసి పెట్ చూపించారు. ఒక్క ట్రైనింగ్ కోసమే కే ట్రైనింగ్ కోసమే యాభై వేలు రూపాయలు ఫీజు వసూలు చేశారనేసి ఈ బాధితులు చెప్పారు. చూడండి, యాభై వేల రూపాయలు. ఇప్పుడు ఒక్క గాడిద అయితే ఎనభై వేలు రూపాయలు పడిందని చెప్తున్నారు. ఇతను ఐదు ఎకరాలు భూమి అమ్మేసి వంద గాడిదలు కొన్నాడంట. వంద గాడిదలు అయితే వంద ఎనభై వేలు ఒక్కొక్కటి, అంటే వంద గాడిదలు వంద ఎనభై వేలు, ఎనభై లక్షల. చూడండి, అంటే వాళ్ళ భూమి అప్పుడు సిటీ ఏరియాలో ఉందో లేదంటే పల్లెటూరులో ఉందో కొండ ప్రాంతాలు ఉందో ఆ ఎనభై లక్షలు ఉంటుందా ఐదు ఎకరాలు? అది తల అది పక్కన పెడతాం అనుకోండి. చూడండి, అతను పెట్టేసి ఒక నెలకే పది కోట్లు సంపాదించేశాడు అనేసి రాసి పెట్టారు. చూడండి, అందుకే నేను చూశాను, వీంది చూశాను, వాంది చూశాను, వాంది చూశాను. కామెంట్స్లోకి వెళ్ళి చూస్తే అక్కడ నేను వెళ్ళాను ఆ ఫామ్ దగ్గరికి, రాసి వెయ్యి రూపాయలు వసూలు చేశాడు. సర్లే అనేసి వెయ్యి రూపాయలు ఇచ్చాను. ఈయన ఒక యూట్యూబరే. చూడండి, యూట్యూబరు అక్కడికి వెళ్ళి చూస్తే ఈయన ఓనర్ కాదు అనేసి రాసి పెట్టాడు. ఇదంతా అబద్ధమని ఒకరు రాసి పెడితే ఇంకొకడు ఏంది అంటే ఓనర్సే మారుతున్నారంట. ఇప్పుడు ఇది మా ఫాము, ఇది నేనే అనుకోండి, లేదంటే మా నాన్న అనుకోండి, కానీ అక్కడ ఓనర్సే మారుతున్నారంట. చూడండి ఎంత మోసం జరిగింది అక్కడ చూడండి. అందుకే చూసి మోసపోవద్దండి. ఇంకా ఇప్పుడు ఇంకా చాలామంది ఇంకా పెద్ద పెద్ద స్కామ్స్ ఇంకా చాలా దాంట్లో నష్టపోయారు, అది కూడా చూస్తాను. జీవాలు పెంపకం చేసి నష్టపోయారు, గేదెలు కానీ ఆవులు కానీ, ఇంకా పందుల గురించి కూడా చూపిస్తున్నారు. ఇంకా చూడండి, ఇంకా రకరకాలవి బయటకు వస్తారు. స్కా అంటే వాళ్ళు ప్రమోషన్స్ కోసమే వెళ్తారు, యూట్యూబర్లు వాళ్ళ స్వలాభం కోసము చూస్తారు అంతే. మీరు మాత్రము పోయి తెచ్చుకొని ఆశపడి ఇబ్బంది పడతారు, మళ్ళీ మీరే బాధపడతారు. ఇప్పుడు ప్రమోషన్స్ చాలామంది చేస్తున్నారు. ఈ హెయిర్ ఆయిల్ ఓనా ఆయిల్ అనేసి దాని గురించి చాలామంది వీడియోస్ చేస్తున్నారు. అంటే వెంట్రుకలు లేకపోతే ఆ నూనె వాడితే బాగా ఎంట్రుకలు వస్తాయనేసి చూడండి, వెంట్రుకలు వస్తాయనేసి చూపిస్తున్నారు, ప్రమోషన్స్ చేస్తున్నారు. వాళ్ళ వ్యాపారము వాళ్ళు బాగా జరుపుకోవడం కోసమే వీళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళ స్వలాభం చూసుకుంటున్నారు, వీళ్ళ స్వలాభం చూసుకుంటున్నారు. కానీ ఆ యూట్యూబర్ కూడా వాడింది లేదు. మా అత వాళ్ళు ఇంకా చూడండి, స్వయంగా నేనే ఆ నూనె నేను వాడాను అని తెచ్చుకొని నేను వాడాను, నాకు ఎంట్రుకలు బాగా వచ్చేసాయి అనేసి, చాలా బాగా పనిచేస్తుంది అనేసి నేను ఒక వీడియో, ఆ నూనె డబ్బా వీడియో నేను ఫోటో పెట్టేసి నేను వాడాను అనేసి ఒక వీడియోలో చెప్పాను అనుకోండి, ఇంకా రైట్ మీరు అందరూ తీసుకొచ్చేసి వాడతారు, తప్పకుండా వాడతారు. అలాంటి వాళ్ళం మేము, మాకు తెలుసు ఈ తెలుగు రాష్ట్రాల్లో చాలామంది అలాంటి వాళ్ళు ఉండారు, తీసుకొచ్చేసి వాడతారు, నష్టపోతారు. వాళ్ళకు ఏం చెప్పుకోలేరు, వీళ్ళకి ఏం చెప్పుకోలేరు, అంతే. ఇప్పుడు చూడండి, వంద కోట్లు తీసుకొని ఎక్కడికి వెళ్ళిపోయారో వెళ్ళిపోయారంట. చూడండి, వీళ్ళు ఎంతమంది ఉన్నారు, అంతమంది డబ్బు పెట్టుకుని వెళ్ళారు. ఇప్పుడు అంతమంది ఒక్కొక్క రాష్ట్రము ఒక్కొక్క రాష్ట్రము తిరిగి పట్టుకో రాగలుగుతారా? రాలేరు. అందుకే చెప్తున్నాను, వాళ్ళు కూడా ఉండరు. అసలు ఆయన వంద గాడిదలు తెచ్చి పెంపకము చూడండి, దాని వెనకల ఎవరుండారో ఒకసారి ఆలోచించాల. ఇప్పుడు మన ప్రాంతం ఏంటి, మన ప్రాంతంలో జరుగుతుందా జరగదా? ఇప్పుడు నేను తీసుకొస్తాను అనుకోండి పది గాడిదలు, ఆ పది గాడిద పది గాడిదలు కొంతమంది అయితే ఈ జీవాల పెంపకంలో తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు వస్తాయనేసి పెడుతున్నారు. నేను దీనికంటే ముందు వీడియోస్ కూడా చేశాను, అవి కూడా చూడండి. తక్కువ పెట్టుబడి అయితే మాత్రము కాదు. ఇప్పుడు ఒక చిన్న పిల్ల ఉంది, అది చూడండి. ఇప్పుడు నాలుగు నెలల పిల్ల తీసుకొస్తే కూడా ఎనిమిది వేల రూపాయలు, ఏడు వేల ఐదు వందల రూపాయలు ఆ మాదిరిగా పడతాయి. డిమాండ్ బట్టి ఏడు వేల రూపాయలు కూడా పడతాయి, ఆ మాదిరి ఉంటుంది. ఏడు వేలు తక్కువ పెట్టుబడానా? పానీపూరి ఏమైనా చేసుకుంటేదా, లేదంటే బజ్జీలు వేసుకుంటేదా, గోబీ నూడిల్స్ వేసుకుంటేదా, టిఫిన్ సెంటర్ ఏదో ఒకటి ఏడు వేలు పెట్టుకొని చేసుకుంటే ఎంత ఒకటి ఆదాయము వచ్చేది కాదు కదా. ఇవన్నీ మీరు చూడండి ఒకసారి. అందుకే తక్కువ పెట్టుబడి అయితే కాదు. ఒక పది గాడిదలు నేనే తీసుకొచ్చాను అనుకోండి, ఎనభై వేలు రూపాయలు అంటే ఎనిమిది లక్షల రూపాయలు అయిపోతుంది. తీసుకొస్తాను, ఆ పాలు నేను ఎక్కడికి అమ్ముకోవాలా? నేను అక్కడ అంత దూరం తీసుకెళ్ళాలా? ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఆవులు కానీ గేదెలు కానీ చూస్తున్నారు, నెల నెల కనీసము బ్యాంక్ అకౌంట్లో కూడా డబ్బులు పడలేదు అనేసి ఇబ్బంది పడుతున్నారు. రోడ్లపైన పాలు కూడా పారబోసి ధర్నాలు చేస్తున్నారు ఈ మాదిరిగా. ఇప్పుడు గాడిదల పెంపకం, ఇప్పుడు బర్రెలు పాలు, ఇప్పుడు చలికాలంలో అయితే ఇంకా పాల వ్యాపారం చేసే వాళ్ళకు వేస్తున్నారు కదా, ఐదు రూపాయలు తగ్గించే ఇస్తారు. పాలు అమ్ముడుపోలేదు, చలికాలంలో డిమాండ్ లేదు, పోదు అనేసి ఏం చేస్తాం అనేసి అంతే సరేలే అనేసి ఇస్తారు. వీళ్ళైతే మాత్రము అమ్ముకోలేరు, పాల వ్యాపారానికి వేస్తారు, ఇంకా డైరీకి వేస్తారు, వాళ్ళు ఎంత ఇస్తే అంతే. ఇప్పుడు నేను గాడిదలు పాలు తీసుకొచ్చేసి ఎక్కడ అమ్మాలా చూడండి. అందుకే ఇవన్నీ చూసి మస్తు మోసపోతారు, నష్టపోతారు, ఇబ్బంది పడతారు మీరే. తక్కువ పెట్టుబడి అయితే కాదు, ఓకేనా?
కోట్లల్లో లక్షల్లో ఒక స్పూను వంద రూపాయలంట. నేను అది కరోనా సమయంలో ఇవన్నీ చాలా బాగా పనిచేస్తుంది, దగ్గుకు దానికి దీనికి అనేసి చెప్తున్నారు. ఔషధాలు బాగుంటాయి అనేసి బాగా చూడండి. ఒక టానిక్ తీసుకొస్తే డెబ్బై రూ డెబ్బై ఐదు రూపాయలు లేదా నూరు రూపాయలు ఉంటుంది. మనము కాఫ్స్ దగ్గు వచ్చినప్పుడు, పొడి దగ్గు వచ్చినప్పుడు మనము ఒక మూడు రోజులు వేసుకుంటే తప్పకుండా తగ్గిపోతుంది, అంతే కదా. ఈ వంద రూపాయలు పెట్టి ఎవడు వేసుకుంటాడో, అసలు ఎంతమంది దగ్గుతుంటారో, ఇవన్నీ వేస్ట్ అండి. ఒక ఎనిమిది వేల రూపాయలు లీటర్ అని పెడితే ఒకరు ఒకరు ఆరు వేల రూపాయలు అని పెడితే ఈ ఆరు వేల రూపాయలు ఒక లీటర్ తీసుకొచ్చి అతను అంటే మెడికల్స్ వాళ్ళు కంపెనీ వాళ్ళు వాళ్ళకు వేస్తే వాళ్ళు ఎంతవరకు పెట్టాలి రేట్లు. ఇవన్నీ వేస్ట్ అండి. ఇవన్నీ స్కామ్ జరిగింది, ఫేకు తెలుసుకున్నారు, చాలామంది నష్టపోయారు. ఇంకో కామెంట్స్లో కూడా చూశాను, మేము తెచ్చుకొని నష్టపోయాము, కేవలము తెచ్చిన మూడు నెలలకే ఎత్తేసాము, ఎంత బాధపడ్డాము అనేసి చెప్తున్నారు. ఇవన్నీ చూసి మొదలు పెట్టేస్తే మాత్రము నష్టపోతారు. అందుకే చెప్తున్నాను, ఎవరు కూడా తెచ్చుకోవద్దండి. వంద కోట్లు జరిగిందో లేదంటే యాభై కోట్లు జరిగిందో ఎంత జరిగిందో చూడండి. వంద కోట్లు అంటే ఎంత లెక్క. ఒక ఎమ్మెల్యేగా పోటీగా నిలబడచ్చు. నియోజకవర్గంలో ఉన్న లక్ష అరవై వేల మంది ఓటర్లకు ఎంతో కొంత ఓట్ల సమయంలో సాయం చేసి పోటీగా నిలబడచ్చు. అంత డబ్బు వంద కోట్లు అంటే ఇప్పుడు ఎక్కడుంటాడో ఏమో అని పట్టుకునే శక్తి ఉందా వీళ్ళకు? వీళ్ళదే తప్పు అనుకుంటాను. వీళ్ళే ఎంత వేగంగా సంపాదించాలా అనేసి ఎన్ చూడండి, ఎంత వేగంగా లక్షలు సంపాదించాలనేసి వెళ్ళారు. అంత వేగంగా అప్పు తీసుకొచ్చేసి పెట్టారు పెట్టుబడులు. చూడండి, అది సొంత డబ్బు ఉంటే పర్వాలేదు అనుకుంటాను, ఇంకా వడ్డీకి తెచ్చుకొని ఉంటే ఇంకా వడ్డీ చూసుకోండి ఉందా, ఎంత అంటే ఎంత బాధ ఉంటుంది అంటే అంత బాధ ఉంటుంది. ఇంకా ప్రభుత్వాలకు వాళ్ళకు ఏదో ఒకటి సాయం చేయండి, చూడండి, న్యాయం చేయండి అని చెప్తున్నారు. ప్రభుత్వాలు ఏం చేస్తాయి ఇంకా ఇంకా వాళ్ళు ఎక్కడో దాక్కుని ఉంటే చూసి ప్రయత్నాలు చేస్తారు వాళ్ళు కూడా. లేదనుకుంటే ఏం చేస్తారు, అక్కడ లోకేష్ గారికి ఇంకా రేవంత్ సారు వాళ్ళకి వీళ్ళకి చాలామందికి ప్రెస్ మీట్లు పెట్టి తెలియజేస్తున్నారు, పట్టుకోండి మా డబ్బులు మాకు వచ్చేటట్టు చూడండి అని చెప్తున్నారు. అది ఇంకా ఇంకా చాలా ఉన్నాయి స్కామ్స్, ఇంకా చాలామంది చూపిస్తున్నారు యూట్యూబ్లో, చాలామంది చూపిస్తున్నారు పందుల పెంపకంలో గురించి చూపిస్తున్నారు, ఇంకా పంటల గురించి, పంటల్లో ఇంత ఆదాయం గురించి చూపిస్తున్నారు, పండ్ల తోటల్లో అంత ఆదాయం వస్తుందనేసి చూపిస్తున్నారు. నష్టాల గురించి అయితే మాత్రము ఏ ఒక్కరు కూడా చూపించరు, కేవలము లాభాలు వచ్చేటివే చూపిస్తారు. లాభాలు వచ్చేవి చూస్తేనే మీరు అట్రాక్షన్ అయిపోయి మెంటల్ పోయి దాన్ని మొదలు పెట్టేస్తారు. అదే వాళ్ళ స్వలాభం చూసుకుంటారు, అదే వాళ్ళకు లాభము. నష్టాలు అవి చూపిస్తే ఏ ఒక్కడు కూడా చూడరు అనేసి వాళ్ళకు తెలుసు, మీరు కూడా చూడరు. అరే వ్యవసాయంలో నష్టాలే కదా అనేసి మీరు కూడా చూడరు. ఎప్పుడో నేను ఒక మూడు నెలల్లో మూడు లక్షలు సంపాదించే సంపాదించానని పెట్టేస్తే ఈ పొట్టెల పెంపకంలో అబ్బా మొదలు పెట్టేసి చూసేస్తారు. అంత డబ్బు మూడు లక్షలు సంపాదించాలంటే ఎంత పెట్టుబడి పెట్టాలి, ఒక లైవ్ వెయిట్ ప్రకారంగా ఎంత లాభం వస్తుందో అనేసి ఒక వీడియోలో చెప్పాను. లైవ్ వెయిట్ ప్రకారం కూడా తీసుకొస్తాను, వాట వాటం కూడా తీసుకొచ్చి ఈ మాదిరిగా చేసుకుంటున్నాను. పెద్ద నా దగ్గర వందలు వందలైతే లేవు, మా దగ్గర ఉన్నంత పెట్టుబడితో తీసుకొని చేసుకుంటున్నాను. ఇంకా వ్యవసాయం అయితే చేసుకుంటున్నాను ఈ మాదిరిగా. నేను ఇప్పుడు వ్యవసాయంలో అందరము ఒక ఫ్యామిలీ కుటుంబము కలిసికట్టుగా ఉండడంతో ఇవన్నీ చేసుకుంటున్నాము. కేవలం ఒక్కడే చేసుకోవాలంటే చేసుకోలేడు, మళ్ళీ దానికోసమే చెప్తున్నాను, చూసి నష్టపోవద్దండి. యూట్యూబ్లో కేవలం లాభాలవే చూపిస్తారు. ఇప్పుడు ఆ యూట్యూబర్ల దగ్గరికి వీళ్ళు వెళ్తారా? వెళ్ళి ఏమైనా మేమేం చేయాలండి, వాళ్ళు పిలిచారు మేము వదిలేసాము అయిపోయింది అని చెప్తాడు. వాడు ఏమైనా కట్టిస్తాడా? కట్టిరు. అందుకే మీది తప్పు. మీరు అంత వేగంగా సంపాదించాలి, లక్షాధికారులు అయిపోవాలి, కోటీశ్వరులు అయిపోవాలి అయిపోవాలి అనేసి మీరు వెళ్ళారు. మీరు వాళ్ళది తప్పు కాదు, వాళ్ళది వస్తారు, చూపిస్తారు, వెళ్ళిపోతారు. చాలామంది ఇంకా చూడండి రైతులను వాడుకుంటున్నారు. రైతులకు ఏం పెద్దగా సాయం కూడా చేయడం లేదు. రైతులే చాలామంది నష్టపోతున్నారు, వాళ్ళు లాభపడుతున్నారు, వీళ్ళు నష్టపోతున్నారు. అందుకే అండి చెప్తే చాలా ఉంటుంది, ప్రమోషన్స్ చేస్తున్నారు. ఇవన్నీ చూడండి, చేసుకొని రైతులను వాడుకొని చాలామంది లక్షలు సంపాదిస్తున్నారు. అది కూడా ఉండాలి. చెప్తాను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇంకా చెప్పాల్సిందైతే చెప్పుకుంటూ పోతుంటాను, చాలా ఉన్నాయి, నెక్స్ట్ వీడియోలో చెప్తాను. గేదెల పెంపకంలో, ఆవుల పెంపకము, ఇవన్నీ డైరీ ఫార్మ్స్లో కూడా చాలామంది నష్టపోయారు. జీవాల పెంపకంలో కోటి రూపాయలు షెడ్డు కట్టి వాళ్ళు కూడా ఎలివేటెడ్ షెడ్డు ఆ కోటి రూపాయలు ఉందో ముప్పై లక్షలు అయిందో ఎంతనో తెలియదు, ఆ వాళ్ళు కూడా ఖాళీగా అయిపోయింది. చాలా చూశాను, డైరీ ఫార్మ్స్ ఖాళీగా అయిపోయాయి. ఆవులు వాళ్ళు ఆవులు కానీ గేదెలు కానీ ఇవన్నీ చాలా అయితే ఉన్నాయి. మీరు రోజుకు వచ్చే వచ్చే ఆదాయము చూసుకోండి. ఏదైనా పని ఉంటే మీకు పని నిచ్చ పని నేర్చుకోండి, తర్వాత మొదలు పెట్టండి. అందుకే ఏదైనా కూడా తీసుకునే డబ్బు ఉండే అనేసి ఇవన్నీ చూసి పెడితే మాత్రము నష్టపోతారు. పెట్టుబడులు ఎక్కువ ఇందులో. ఓకేనా? బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Donkey palace అయిపోయింది వాళ్ళ కథ ఇంకా.